ఎరుగక నిజ గురు సూచన ఎరుగక కుజనుల మాటలు వినియు కుందకు మదిలో భుజగము తలలో మానిక నిజమన్నది లేనే లేదు నెందు నా వినారా నెందు నా
నెందు నావినారా.
లోకుల మాట నుల్లక్కి వినారా లోకుల మాట నుల్లక్కి
లోకుల మాట వినారా.
నేటి బీరకాయాని జనవాడుకున్నది
నేటి తీరకాయాన్ని జనవాడుకున్నది.
నేటి బీరకాయాని జనవాడుకున్నది
నేటి తీరకాయాన్ని జనవాడుకున్నది.
బీరకాయలో నెయ్యి నెటు దూచి నన్ను లేదు నేమందు
వినారా.
లోకుల మాట నుల్లక్కి వినారా లోకుల మాట నుల్లక్కి వినారా
లోకుల మాట వినారా.
లోకుల మాట నుల్లక్కి ఈ కందార్థం లోపల ఎంత బాగా చెప్పిండు మహనీయుడు అంటే మనకు నిజ గురు సూచన ఎరగని. ఇక్కడ మనుషులు అనే వాళ్ళు అంటే నాలుగు రకాలు ఉంటారు. మానవుని లోపల నాలుగు రకాల వాళ్ళు ఉంటారు. మానుష్య జన్మ కలిగినటువంటి వాడు, వృక్ష జన్మ కలిగినటువంటి వాడు, కదా, పశు జన్మ, చట్టు జన్మ అని నాలుగు పద్ధతుల వాళ్ళు ఉంటారు దీంట్లో. ఈ జన్మలోనే మనుషులైనారు, ఈ జన్మలోనే పశువులైనారు, ఈ జన్మలోనే వృక్షాలైనారు, ఈ జన్మలోనే బండలైనారు. అంటే రాళ్ళు, చెట్టు అంటే బండ, అట్లాంటి మనసు ఉందన్నమాట హృదయంలో. మానుష్య జన్మ కలిగినటువంటి వాడు ఎట్లుంటాడంటే అప్పుడప్పుడే విచారిస్తాడు. మాటకు సత్యం, మనస వాచ కర్మణ త్రికరణ సిద్ధి కలిగి ఉంటాడు. అంటే మనస్సులో ఏదైతే ఉందో అది మాట్లాడతాడు, అది చేస్తాడు. ఈ మనస్సు మనోవాక్ ప్రాణముల యందు సత్యము సత్యవాక్ పాలన పరుడై ఉంటాడు. మనసు యందు, మాట యందు, చేసే పని యందు ఒక్కటిని చేసి మూడుని ఒక్కటి చేసి నడిపించినటువంటి వాడు ఇది మానుష్య జన్మ కలిగినటువంటి వాడు. తక్షణమే పెద్దల దగ్గర విన్నది అంటే అది నిజం విచారించుకుంటాడు అప్పటికప్పుడు. అంటే ఈ పశు జన్మకు సంబంధించిన వాడు ఎట్లుంటాడు?
అంటే పశువులు ఎంత అందమైనటువంటి ఎడ్లు, లక్ష రూపాయల ఎడ్లైనా సరే సరే వాటికి ముళ్ళుగారు అవసరం.
ఉమ్.
గడెం కట్టిన తర్వాత కట్టెకు ముళ్ళేసుకొని చుచ్చాలి, లేకపోతే సాలు తగ్గిపోతుంటాయి.
అవును.
ఎంత మంచి ఎడ్లైనా సరే వాటికి ఆ లక్షణం అది తక్షణమే మర్చిపోయే అలవాటు ఉంది వాటికి. ఈ ఈ జన్మ కలిగినటువంటి పశు జన్మ కలిగినటువంటి వానికి చెప్పాలి, వెనక ఎవరైనా ఉండి మంచిగా మానుష జన్మ కలిగినటువంటి వాళ్ళు ఉండి రానైనా కార్యక్రమాలు ఉన్నాయి, పెద్దలు వచ్చిండ్రు, భజన ఉంటుంది, విచారణ ఉంటుంది, మనం అంతా పోయి కాసేపు ఇప్పుడు రాత్రి వేళ ఎట్లా మనకేం పనులు లేవు కదా, మరి చక్కగా ఇంతసేపు పెద్దలు మనకు ప్రవచనాలు చెప్తారు, ఇంత భజన చేద్దాం, హరినామ సంకీర్తన, గురునామ సంకీర్తన, తల్లి తండ్రి గురువు దైవం ఇట్లా గొప్ప విషయాలు మనకు చెప్తారు. మనం వాళ్ళ దగ్గర పోయి నాలుగు మాటలు విందామైనా ఒక గంట అరగంట సేపు కూర్చొని వద్దాం రా అని చెప్పి వాళ్ళకి చెప్పేవాళ్ళు ఉండి ఎంట ఉండి మరీ పట్టుకొని వస్తే వస్తారు. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ ఎప్పుడైతే గడప దాటి ఇంట్లోకి వస్తుంటే ఈ వాతావరణానికి మొత్తం మారిపోతాడు మనిషి. దాంట్లో ఇంతకంటే లేదు ఇంకబ్బా ఈ జన్మ సాలు, ఈ మహనీయులు ఎంత గొప్ప చెప్పిండ్రు అనేది మొత్తం అందరూ మర్చిపోయి ఆనందంగా ఉంటాడు. ఎప్పుడైతే మళ్ళీ ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత జాయి కొట్టి మళ్ళీ ఎప్పుడైతే కడప దాటిండో
మళ్ళీ
మళ్ళా మర్చిపోతాడు, ఏం ధ్యాసకుంటాడు, మొత్తం మర్చిపోతాడు. ఏం చెప్పిండంటే అయ్యగారు చాలా బాగా చెప్పిండ్రు అంటాడు, కానీ ఏం చెప్పిండంటే చెప్పలేడు. అంటే అటువంట్లా మర్చిపోయేటటువంటి వాళ్ళకి ఏమిటి అంటే పశు జన్మ లక్షణాలు ఉండేవి అని అనుకోవాలి, మనం విచారించుకోవాలి.
ఉమ్.
ఈ లక్షణం పోవాలి అనేది రావాలి. వృక్ష జన్మకు సంబంధించిన వాడు ఎట్లా అంటే రెండినైనా కార్యక్రమాలు ఉన్నాయి, పెద్దలు వచ్చిండ్రు, లేదా భజన నడుస్తుంది, లేకపోతే మంచి కార్యక్రమాలు ఉన్నాయి అన్నప్పుడు ఇంక అంతకంటే ఉంది పోదాం పా అంటాడు. ఇంట్లో భార్య కుటుంబ సభ్యులు ఏమో ఏమయ్యో ఏడిపోతావు, ఆ చిలకల పని ఉంది, అది ఉంది, ఇది ఉంది, పోతా పోతా అంటున్నావు అని వాళ్ళు అన్నారు అనుకో, అవి ఇది కూడా నిజమే కదా అని ఇక్కడ వదులుతాడు.
ఉమ్.
ఇది ఎంత ఉండేదే కదయ్యా పొందా అని చెప్పి అన్నప్పుడు మళ్ళీ ఇక్కడ వరుగుతాడు, అవు పోదాం పా అంటాడు, మళ్ళీ అటు పోతాడు. అంటే చెట్టు మొదలు చెట్టు కొనలు ఊగుతుంటాయి కానీ మొదలు మాత్రం కదలవు. వృక్షం ఏంటంటే తూర్పు గాలి వస్తే పడమటికి వాళ్తుంది, పడమటి గాలి వస్తే తూర్పుకు వాళ్తుంది, ఉత్తరం గాలి వస్తే దక్షిణానికి, దక్షిణం గాలి వస్తే ఇటు. ఏ గాలి వస్తే ఆ గాలికి పోయే మనుషులు ఉన్నారు చాలా మంది. అంటే సత్యం విచారించరు, అతని లోపల విచక్షణ జ్ఞానం లేదు. ఏది సత్యము, ఏది అసత్యము, ఏది నిజము, ఏది అబద్ధము, ఏది చేయాల్సింది, ఏది చేయాలి, ఏది ఇది అనేది నిజం విచారించలేడు ఇటువంటి వాడు. గాలి ఎట్లొస్తే అట్లా వాళ్తుంది. అంటే ఏ సమయానికి ఏది కనబడితే, ఏది ఆడంబరంగా కనబడితే దాని వెంబడి పోతుంటాడు. అంటే నేత్రాలు వెంబడి ఈ చూపులకు లోనైపోతూ ఉంటారు, ఈ శబ్దానికి లోనై అట్లా పోతూ ఉంటారు, ఇట్లా రకరకాలుగా పోతూ ఉంటాడు. ఈ మానుష్య జన్మకు సంబంధించిన వాడు కాడు ఇతను. వృక్ష జన్మకు సంబంధించిన వాడు అలా ఉంటాడు. చెట్టు జన్మకు సంబంధించిన వాడు ఎలా ఉంటాడు అంటే బండ మీద వాన కురిస్తే మామూలు నాలుగు సింకులు పడితే చాలు బండ నిండా నీళ్ళు అవుతాయి కదా.
ఉమ్.
అట్లా వాడు వాని హృదయంలో కొంచెం కూడా పోదనమాట. ఇది చెప్పినటువంటిది. భూమిలో పడితే నీళ్లు భూమిలోకి లోతుగా నీళ్లు తీసుకుంటుంది. కొన్ని ఒక వారం రోజులు, ఒక ఎర్ర పొలం అయితే వారం రోజులు పదనిస్తుంది. మళ్ళీ గడ్డికి కానీ పశువు చేనులకు కానీ మళ్ళీ అది పదనిస్తుంది పైకి. బండ మీద నీళ్ళు తీసుకోదు, అది ఇవ్వడానికి అవకాశం ఉండదు.
అదే అదే.
అంటే అటువంటి వానికి అసలు ఏం పట్టదు అనమాట. బండ హృదయం అట్లా ఉంటుంది దీంట్లో. అంటే ఇక నాయనగారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నిజ గురు సూచన ఎరగని వాళ్ళ దగ్గర సహవాస దోషం అంత మంచిది కాదు అని, వాళ్ళ దగ్గర సాహసం చేయడం అంత మంచిది కాదు అని. ఎందుకంటే సాహసం వలన అనేక గుణాలు వస్తాయి. ఇప్పుడు స్వాతి వర్షపు నీ చినుకులు ఉపాధి వలన అవి మారిపోతుంటాయి. ముత్యపు చిప్పల పడ్డదంటే స్వాతి వర్షము ముత్యపు చిప్పల పడితే ముత్యాలుగా మారిపోతాయి. అంటే కౌపిచ్చుకల పడితే సముద్రం పట్టున గడకున్నట్టు ఇట్లా నోరు తెచ్చుకొని ఉంటాయంట ఈ కౌపిచ్చుకలు ఎండకు.
ఉమ్.
అందులో చినుకులు పడ్డాయంటే మళ్ళీ మూసుకపోతాయి. ఎన్ని చినుకులు పడితే అందులో అన్ని ముత్యాలు అవుతాయి.
ఉమ్.
ఉపాధి వశమున నీరు నీరు ముత్యాలుగా మారిపోయాయి కదా స్వాతి కార్తీకం అంటే.
స్వాతి కార్తెలో వచ్చింది.
చూడు, అటువంటి మనకంటే ఇటువంటి నిజగురు సూచన పొందినటువంటి వారి దగ్గర తిరిగితే వారి వాక్యాలు స్వాతికాలో పడ్డటువంటి వర్షపు నీరు లేక అట్లా వీని హృదయంలో అట్లా తెలుసుకొని ఉండాలి. దాంట్లో కొరకు ఉంటే అందులో పడితే ముత్యాలు అయిపోతాయి. అవి ముత్యాలు, రత్నాలు, నవరత్నాలు, అది కెంపులు ఎంతో విలువైనటువంటివి అవి మారిపోతాయి తన హృదయంలో పడంగానే కదా. అటువంటి వారి సాహసం చేయాలి. నిజగురు సూచన తిరిగి ఎరిగినటువంటి వారి దగ్గర చేరాలి తప్ప. మరి కుజనుల మాటలు వినియు అంటే నిజగురు సూచన ఎరగని కుజనులు వాళ్ళు, సుజనులు గారు. సుజనులు కుజనులు అనేది రెండు రకాలు ఉంటారు ఇక్కడ. సుజనులు అంటేనేమో తప్పును ఒప్పుగా గావిస్తారు. తప్పులు చేసినా కూడా అట్లా కాదు బిడ్డ, ఇట్లా నడుచుకో, ఇది మంచి పద్ధతి కాదు, కొంతవరకు పర్వాలేదు, నువ్వు ఇంతవరకు బాగానే వచ్చినావు అని ఉత్తేజపరుస్తూ వానికి ధైర్యం చెప్తూ ఇక మళ్ళీ మంచి మార్గాన్ని చెప్తుంటారు. కుజనులు అయితే ఏం చేస్తారు, వాడిని మనసు ఇరగొట్టి హేళన చేసి నువ్వు పనికే రావు దీనికి, నీకు తగదే తగదని చెప్పి వాడిని మనసుంతా ఇరగొట్టి ఇంకంత పాడు చేస్తారు, వాడి మనసునంతా జరగొట్టిస్తారు. కుజనుల మాటలు వినియు కుందకు మదిలో, నువ్వు కుంగిపోకు, అధైర్యపడకు కదా, అధైర్యపడకు నువ్వు, ఇది నాతోనేడైతుంది, ఇది మనకేడైతుంది అయ్యా. ఇది ఆనాడు ఋషులు యోగులు మహనీయులు సాధించి వాళ్ళు దైవాన్ని పొందిరు తప్ప ఇప్పుడు మనలాంటి మన బాటి మానవులకు ఏడైతుంది అనేది చెప్తారు వాళ్ళు కుజనులు. మానవులకు మనతో ఏడైతుందయ్యా, మహనీయులు ఋషులు యోగులు వాళ్ళు తపస్సు చేసి హిమాలయాల్లో తపస్సు చేసి వాళ్ళు తెలుసుకున్నారు, కానీ మనకేడైతుంది అనేది ఇంక ఇట్లా అంటారు కుజనులు కదా. వాళ్ళు నిజగురు సూచన ఎరగలే వాళ్ళు.
కదా. కాబట్టి వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళ మాటలు విని నీవు కుందకు అంటే భయపడకు. యుద్ధములో ఉత్తర కుమారుడు కౌరవ సైన్యాన్ని చూసి అసలు ఆ దుమ్ము రేగుతుంటేనే చూసి భయపడ్డాడంట. ఇంటికాన్నేమో ఉత్తర అంటారు కదా, ఉత్తర మాటలు ఉత్తర పలకాలు పలికినామని. ఆడనేమో నాకు సారథి లేడే, లేకపోతే యుద్ధం చేసి మొత్తం సైన్యాన్ని ఆవు గుంపులంతా మలుపుకొస్తుంది, సైన్యాన్ని కొట్టి అని మాట్లాడతాడు కదా.
ఉత్తర గపాలను
ఆ ఉత్తర గబ్బాలు పగల్పాలు పలుకుతుంటాడు, గొప్పలు పలుకులాడుతుంటాడు. నాకు రథసారథి లేడంటే ఈ బృహండలాదేవి ఉంటది కదా, ఏది వీళ్ళు పంచపాండవులు విరాట్ రాజు దగ్గర వీళ్ళు అట్లుంటారు, ఏది అంతర సన్యాసులు అయి ఉంటారు వీళ్ళంతా, వేషాలు మార్చుకొని అజ్ఞాతవాసంలో ఉంటారు వీళ్ళంతా. అర్జునుడు బృహండలాదేవి అంటే ఆయనకు శాపం ఉంటదంట, ఆ సమయంలో ఉపయోగించుకున్నాడు స్త్రీ పురుషులు లేక, అట్లా స్త్రీ కాదు పురుషుడు కాదు, నాట్యాలు నేర్పడానికి. ఆయన తీసుకొని పోతే ఆయన స్వరూపం దర్శనం అయినాక అప్పుడు ధైర్యం వస్తుంది కదా. అట్లా కుందబోకు మదిలో అట్లా భయపడద్దు. నిజగురువుని ఆయన కృష్ణుడు, ఎందుకంటే కృష్ణుడు ఆయన నిజగురువుని చేరినాడు కాబట్టి అర్జునుడు ఆయన భయపడాడు, తీరుడు యుద్ధంలో వెనక చేయడు. అట్లా ఉండకూడదు, నిజం తెలుసుకోవాలన్నమాట. కుందకు మదిలో భుజగము తలలో మాణిక్యమన్నది లేనే లేదు. భుజగం అంటే భుజగం అంటే నాగుబాము తలపైన మాణిక్యం ఉంది అనేది ఒకటి లోకవాడుక.
భుజకం.
భుజగం అంటే పాము, భుజగం అంటే పాము, అర్థమైందా? భుజగం అంటే పాము తలపై మాణిక్యం ఉంది, రాత్రి వేళ దాని వెలుతురుకు దోమలు తింటది అని. అది రాత్రి వేళ చీకట్లో వెళ్తే ఆ వెలుతురు రత్నం మాణిక్యం ఉంది, ఆ మాణిక్యం వెలుతురుకు ఈ కప్పలు కానీ ఇంకేటి కానీ పురుగులు దాని ముందుకు వస్తే అది తింటది అని.
అట్లా అవుతుంది.
అట్లా అనేది మరి జనవాడక అంతేగాని
వెళ్తురు ఉంటే అవి వస్తాయి కదా, వెళ్తురు ఉంటే అవి వచ్చే లక్షణం ఉంది, అది పెట్టుకోలేదు ఇక నా దానికి రాదు.
వస్తాయని అట్లా నిజమన్నది లేనే లేదు,
నిజం కాదు.
నిజం కాదు జనవాడక అంతేగాని నిజము కాదు, నిజమన్నది లేనే లేదు. నెందున వినరా లోకుల మాట నుల్లక్కి అంటే అబద్ధము అని. నుల్లక్కి అంటే అబద్ధము, మనతో నేడైతుంది అనే మాట అబద్ధం. ఇప్పుడు మానుష్య దేహో దుర్లభం అన్నారు, దేవత జన్మ దుర్లభం లే లోకేష్. ఇక్కడ ఏమన్నారు?
ఎదురు
మానుష్య జన్మ దుర్లభం అన్నారు, దేవత జన్మ దుర్లభం అంటే.
మానవులకే
అంత గొప్ప ధర్మం ఉంది దీంట్లో. ధర్మము, అర్థము, కామము, మోక్షము చతుర్విధ ధర్మాలను అనుసరించి ఇట్లా భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి, సంసారము, లోకధర్మం సర్వమును చేస్తూ మోక్షాన్ని తెలుసుకునే ధర్మం ఈ మానవ జన్మకు ఉంది కనుక. మరి మహావిష్ణువు అంతటి వాడు అనేక దశావతారాలు ఎత్తి మానవ జన్మల్ని ఎత్తాడు కదా, మానవ శరీరాన్ని ధరించి కదా, మానవ శరీరాన్ని ధరించి సద్గురువుని చేరి ఆయా కాలాల్లో అటువంటి గురువుల చేరి వాళ్ళు తరించిండ్రు. మరి మనం ఎందుకు ఎందుకు కాదు ప్రయత్నం చేయాలి. ఈ లోకుల మాట నుల్లక్కి కదా, నుల్లక్కి వినరా. నేతి బీరకాయ అని జనవాడక ఉన్నది. నేతి బీరకాయలు ఉంటాయా సూచిండ్రా?
చూసిన
నేతి బీరకాయలు,
ఉంటాయి ఉంటాయి.
చూసిన
నేతి బీరకాయ అంటే అదొక అదొక బీరకాయ.
ఇగో బస్సు కాయలు
నేతి ఉంటారు సంగతి కాదు.
నేతి బీరకాయ,
నెయ్యిల బీరకాయ నెయ్యిల బీరకాయ
నేతి బీరకాయ అంటారు కానీ అదొక రకంగా ఉంటది.
ఆ నేతి బీరకాయలు నెయ్యి ఎటు చూసినా లేదు, పేరు మాత్రం నేతి బీరకాయ.
మొకాయలు
బెల్లంకొండ అని పేరుంటది, ఒక కొండకు బెల్లంకొండ అని పేరుంటది. దేవరకొండ అని దానికి ఉంది. దేవుడు దేవరకొండలో దేవుడు లేడు, బెల్లంకొండలో బెల్లం లేదు, నేతి బీరకాయలో నెయ్యి లేదు, పేరు మాత్రమే. తాత భూమానంద స్వామి ఏమంటాడు? పేరు చూడుము గౌరవార్థము మీరు చేసేది నిజము తెలియక. పేరేమో పరిపూర్ణ సాగర సుధాకర అనుగ్రహాది దేవాది దేవ మహాదేవ దురాసుర సంపన్న పన్నగుల వారు మహారాజుల వారు ఏం చేస్తున్నారని పెద్ద పేరు కదా. ఇవన్నీ ఉండే ఆయనకు. ఒక మహనీయుడు ఏం చేసినాడంటే, ఒక ఆయన పెద్ద ఆయన, ఆయనకి ఎవరు పేర్లు పెట్టడం దొరకలేదంట. ఇంకా ఆయననే పెద్ద బోర్డు పెట్టుకున్నాడంట, పేర్లు అన్ని రాసుకొని. ఓ అమ్మ అక్క వచ్చి, అక్కగారు బావగారికి ఇంత పెద్ద పేరు ఎవరు పెట్టిండ్రు అమ్మ అంటే, అంతటి వానికి ఒకరు పెట్టాలనా, మంచి రోజు చూసి ఆయన్నే రాసుకున్నాడు అని చెప్పింది. మంచి రోజు చూసి ఆయన్నే రాసుకున్నాడు ఇంత పేరు
తిరుపతి నాకు అదే పంచారు.
అనుకున్నానంట. అట్లా అట్లా ఇవన్నీ కూడా ఉత్త పేరు మాత్రం, పేరు చూడము గౌరవార్థము మీరు చేసేటి నిజము తెలియక. పేరు ఉండిన పురము లేదని గారడంబిది ఘనము కాదని తెలియరా మూర్ఖ, తెలియరా నా వల్ల నిన్ను అంటాడు. పేరు పెట్టుకున్నావు బాగానే, పురం అంటే శరీరం ఉంటుంది శాశ్వతంగా, ఈ శరీరానికి పేరు పెట్టబడ్డది కదా. పేరు ఉండినా పురము లేదని, ఇది గారడంబని. గారడోడు ఏం చేస్తాడంటే అప్పటికప్పుడే కనబడతాడు. మట్టిని తల్లి రూపాయలు చేస్తాడు, బట్టలను చుట్టి పావులను తయారు చేస్తాడు, యాపాకు తల్లి తెల్ల పావులు చేస్తాడు. ఇవన్నీ ఉంటాయా? నిజమా?
కాదు.
అబద్ధం. మరి మన తాతలు వేరి, తండ్రులు వేరి, మన స్నేహితులు చుట్టాలు ఎంతో మన కళ్ళ ముందులో పోయిరి, అట్లే కదా ఈ శరీరం కూడా కదా. పేరుకు గొప్పలు ఎందుకు ఇవన్నీ కూడా? అవన్నీ శాశ్వతం కావు. నీ యొక్క నడతనే ప్రధానం. నువ్వు చేసిన పని ఎంత గొప్పగా చేయాలో అది చేయాలి, తెలుసుకోవాలి నువ్వు ఈ జన్మలోనే. ఇంకో జన్మ ఉంది తెలుసుకుందాం అనుకోవడం ఉల్లక్కి, అది అబద్ధం, నిజం కాదని. ఈ నేతి బీరకాయ అని జనవాడక ఉంది, కానీ నేతి బీరకాయలు నెయ్యి ఎటు చూసినా లేదు. మరి నెయ్యి ఉంటే అనేక బీరకాయలు ఒక తోట పోసి మంచిగా గ్రైండర్ కేతం నెయ్యి వెళ్తుందేమో, ఏం లేదు.
వెళ్ళదు.
ఓన్లీ పేరు మాత్రమే, నిజంగా అందుట్లో లేదు అని.
నెయ్యి ఎటు చూసినలు లేదు, నేమందు వినరా లోకుల మాట నుల్లక్కి వినరా. అట్లా లోకుల మాట అంటే నిజగురు సూచన నొందని కుజనుల మాటలు వినియు కుందకు మదిలో వెనకని చేయొద్దు. దీంట్లో తెలుసుకోవాలి నిజం, మన పెద్దలు విచారించుకోవాలి. ఇంకా మహనీయులు ఎందుకంటే ఇవాళ దేవాలయాలు గుళ్ళు ఎందుకు కట్టినారు మహనీయులకు? రాములవారు ఉన్నాడు, రాములవారు ఉన్నాడంటే ఒక రామునికి కడతారా విగ్రహం? అక్కడ విగ్రహం గుళ్ళే ఒక రాముని పెడతారా? పెట్టరు. ఎవరెవరిని పెడతారు?
రాముడు, లక్ష్మణ, సీత,
సీత లక్ష్మణ్
రాముడు, సీత, లక్ష్మణ, ఆంజనేయ స్వాములను అందరినీ పెడతారు కదా.
ఆంజనేయులు.
సెట్టింగ్ మొత్తం ఉండాల్సిందే వాళ్ళు. వాళ్ళందరినీ పెట్టారు. వాళ్ళు ఎందుకు పెట్టినారు వీళ్ళందరినీ
రామాయణంలో మంచి పాత్ర పోషించారు.
కదా? వాళ్ళు రాముల వారు ఏం చేసిండు? ధర్మం వద సత్యం చెర, ఈ రెండే పాటించిండు ఆయన. ధర్మం వద, ధర్మం కొరకు ప్రాణం పోయినా సరే కానీ ధర్మం తప్పును అని. సత్యం కొరకు చెర అంటే మాట, మా నాయన ఇచ్చిన మాట మా నాయన అన్నాడు కాబట్టి ఆ మాట కొరకు చెర పోయింది. మొత్తం పద్నాలుగేళ్ళు అడవిలో తిరిగిండు, వనవాసం పోయిండు కదా. ఈ రెండే పాటించిండు. అంటే ఇది మానవ ధర్మాన్ని చక్కగా పాటించిండు ఆయన మహనీయుడు. చక్కగా పాటించి రాజధర్మాన్ని కూడా పాటిస్తూ మళ్ళీ మోక్ష మార్గానికి వశిష్ఠ మహర్షిని చేరి చక్కగా ఈ యొక్క బోధ తెలుసుకొని జన్మ తరించే మార్గాన్ని ఎన్నుకున్నాడు గనక ఆయన తెలుసుకొని ఇతరులకు తెలియజేసిండు. కిష్కింద ఉన్నటువంటి డెబ్బై రెండు వేల మంది వానర సైన్యానికి మొత్తం డెబ్బై రెండు వేల మంది కపిసేనలు, అందులో ప్రధానంగా ఆంజనేయునికి ఈ బోధ చెప్పిండు ఆయన. ఈ యోగ వశిష్టాన్ని తను తెలుసుకున్నటువంటి యోగ వశిష్టాన్ని ఆంజనేయునికి చాలా చక్కగా చెప్ బోధించిండు. కాబట్టి గురు పరంపరలో మహనీయుడు వచ్చినాడు కాబట్టి ఆయనకు, అందుకే ఆయనకు ప్రతి గ్రామంలో గుడి కట్టేసింది కదా. కోడి ఉషపల్లకైనా సరే రామాలయం కట్టినారు. మరి వాళ్ళ తండ్రికైనటువంటి రాజే కదా, వాళ్ళ తండ్రి రాజే కదా, శ్రీరాముల వారి యొక్క తండ్రే కదా, ఆయనకి ఎక్కడైనా గుడి కట్టినారా?
లేదు.
కట్టలేదు. నిజగురు సూచన పొందిన మహనీయులు అట్లా పరంపరలో పూజింపబడతారు. నిజగురు సూచన పొందనటువంటి వాళ్ళ కుదర, వాళ్ళు సుజ కుజనులు, వాళ్ళు వాళ్ళ మాటలు విని కుండొద్దు, భయపడొద్దు, కుంగిపోవద్దు. అందుకొరకు అందుకే సజ్జన సహవాసం ఎంతో గొప్పనైనటువంటిది. సజ్జనుల యొక్క సహవాసం చేసి మనం నిజం తెలుసుకోవాలని చెప్పి ఈ కందార్థం లోపల నాయనగారు చాలా చక్కగా తెలియజేసింది మనకు. కాబట్టి జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజుకు జై.
జై.